హాయ్, క్యాప్షన్ చూసారు కదా? క్యాప్షన్ చూసారు కదా? నిజంగా అండి, అమ్మి అమ్మి 2 ఇయర్స్ నుంచి నాకైతే అలుపు వస్తుంది కానీ ఇక్కడ వరకు నిలబెట్టిందంటే ఇవేనండి. ఇంకో కొత్త ఐటమ్ మీరు తనేవారు. తెచ్చినా వీటికున్న క్రేజ్ వేరు, తెచ్చినా వీటికున్న క్రేజ్ వేరు. సో వెరీ బ్యూటిఫుల్ శారీస్ అండి. న్యూ ప్యాటర్న్, న్యూ డిజైన్స్ అండి. బిఫోర్ మనము ఈ చెక్స్ జస్ట్ బోర్డర్ ఉన్నది తెచ్చామండి. ఇప్పుడైతే కొంచెం వేరియేషన్గా, కొంచెం డిఫరెంట్గా ఉండేలాగా కలర్ వచ్చేసేసి జామున్ డార్క్ కలర్ అండి. అండ్ మీకు బోర్డర్లో వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుందండి. ఇక్కత్ డిజైన్ తర్వాత మనం జనరల్గా వచ్చే 60 బై 60 బోర్డర్ వస్తుందండి, మంగళగిరి బోర్డరు. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళువే వస్తుందండి, రెగ్యులర్గా మనకు వచ్చేది. అండ్ బ్లౌజ్ ఆల్సో కూడా సేమ్ రన్నింగే వస్తుందండి. You can choose contrast అండి. కాంట్రాస్ట్లోకి వెళ్ళినా కానీ సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది శారీస్ అయితే మాత్రం. అండ్ ఈ శారీలో వన్ మోర్ కలర్ అండి, navy blue. Single single pieces అండి, సింగిల్ సింగిల్ పీసెస్. ఎంత ఫాస్ట్గా మీకు కావాలంటే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. And fast moving in this Diwali time, so hurry up అండి. And one more colour is అండి, without checks, without checks brown theme అండి. నెక్స్ట్ ట్రెండింగ్ కలర్ అండి. ఆరెంజ్ ఆరెంజ్ అన్నారు, పర్పుల్ పర్పుల్ అన్నారు. వాటి ఊపు అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ చాక్లెట్ బ్రౌన్ అండి. అదిరిపోయిన కలర్స్ కానీ కాంబినేషన్స్ కానివ్వండి. సో ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి 9666903433 అండి. అండ్ షాప్కి రావాలనుకున్నా కానీ మన షాప్ వచ్చేసి గుంటూరు ఏటగ్రహారం మూడో లైన్లో ఉంటుందండి. ఇంకొక కొత్త డిజైన్, కొత్త కలర్ అండి. ఈ కలర్ చూసారా? చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం, కలర్ కాంబినేషన్. శారీ అంతా వచ్చేసి యాక్చువల్గా నేనైతే లైట్ పర్పుల్ షేడ్ అన్నాను, బట్ మా సునీ చిన్నప్పుడు పళ్ళపొడి కలర్ అంటుందండి. సో చాయిస్ సునీతకేనండి. మనం చిన్నప్పుడు బ్రష్ చేసిన పళ్ళపొడి కలర్ అంటుంది. ఆ పళ్ళపొడి కలర్కి గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి. సో మీ అందరికీ తెలుసండి. సో అందుకనే ఫోల్డింగ్స్ అయితే ఓపెన్ చేయట్లేదు, చూసుకోండి. ఫోల్డింగ్స్ అయితే ఓపెన్ చేయట్లేదు. శారీ లుక్ ఓవరాల్గా. ఈ శారీ ఇప్పుడు లైవ్లో బుక్ చేసుకునే వాళ్ళకండి మంచి ఆఫర్ ఉందండి. Silver with black, silver with black.
సునీత గంటండి, సునీత కావాలంటుంది. సో హరి చెప్పండి సునీతక మీకనేది. సిల్వర్ విత్ బ్లాక్ అండి. And another one is new colour అండి. న్యూ కలర్ చీకు కలర్ అండి. చీకు కలర్ విత్ మెజంతా బ్లూ అండి. చీకు కలర్ విత్ మెజంతా బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి చీకు కలర్ విత్ మెజంతా బ్లూ అండి. సో ఎవరికి నచ్చినా కానీ లైవ్ బుకింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైన ఆఫర్ అండి. కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇస్తానండి. ప్రైస్ అండి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇవి మనం రెగ్యులర్గా తెచ్చే శారీసేనండి. ఎన్ని తెచ్చామో ఎన్ని అయిపోయినాయో, ఎన్ని తీసుకొచ్చామో ఎన్ని అయిపోయినాయోనండి. పింక్ అండి. అండ్ మేము ఇచ్చే బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్లో ఒక బ్లౌజ్ వస్తుంది కదా, కాంట్రాస్ట్లో రన్నింగ్లో మీకు బ్లౌజ్ ఉంటుంది. శారీ వచ్చేసేసి బేబీ పింక్ అండ్ కాంట్రాస్ట్లో యాష్ విత్ పింక్ అండి. సూపర్గా ఉంది కాంబినేషన్ మాత్రం. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో డిఎం చేయండి. చిన్న లైవేనండి. వావ్, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ చూడంగానే సాంగ్ గుర్తొచ్చిద్దండి, నీలి రంగు చీర అని. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఎలా ఉన్నాయి నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచివి మీరు ఫస్ట్లోనే కొనుక్కోవాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వచ్చిద్దండి. Orange trending colour with Kanchi border. Orange trending colour with Kanchi border. ఈ శారీకి మాత్రం రన్నింగ్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ లేదు. రెడ్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చెర్రీస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. చెర్రీస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. Red, maroon red with contrast blouse అండి.
And one more colour is pink. బా, ఎంత బాగుందో పింక్ మాత్రం, చాలా బాగుందండి. చాలా క్లాసీగా ఉంది పింక్ కలర్ అయితే. సో హరి అప్ అండి. ఇప్పుడు దాకా మీరు బిగ్ బోర్డర్ చూసారు కదండి. 60-60 బోర్డర్లో వచ్చేసేసి బ్లూ షేడ్ అండి. ఇవి కూడా ఇలాంటి చిన్న బోర్డర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అండి. సో ఎవరికి నచ్చినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మీకు నచ్చిన కలర్స్ స్క్రీన్ షాట్ తీసుకొని డిఎం చేయండి. ఈరోజు ఎందుకో మీ అందరికి మంచి ఆఫర్ ఇవ్వాలనిపిస్తుందండి. వీటి మీద ఇద్దామా దివాళీ ఆఫరు? 1600 అండి మంగళగిరి పట్టు. ఈ శారీస్ ఇప్పుడు చూపించే 4 శారీస్ 1600 ఓన్లీ. మీకు మీరు మంగళగిరి వెళ్ళినా కానీ ఈ ప్రైస్ రాదు, నేసే దగ్గరికి వెళ్ళినా ఈ ప్రైస్ రాదండి. ఈ 4 శారీస్ మాత్రం 1600 అండి. లాస్ట్ చూపించే 4 శారీస్ మాత్రం 1600. Pink with pista green, pink with pista green అండి. ఇంకో కలర్ అయిపోయిందండి.
ఇంట్లో ఉంది.
Dusty colour with pista green అండి. Dusty colour with pista green అండి. సో ఏ శారీ అయినా కానీ ఈ 3 శారీస్లో జస్ట్ 1600 అండి. ఇంకో శారీ కనిపించట్లేదు. 1600 అండి. 60-60 బోర్డర్లో ఇంకో శారీ ఉందండి. 60-60 బోర్డర్లో ఇంకో శారీ అండి. మంచి ఆనంద బ్లూ షేడ్లో ఉందండి. సో ఎవరికి నచ్చినా కానీ త్వర త్వరగా గ్రాప్ చేసుకోండి. ఇంకో లైవ్లో మళ్ళీ కలుద్దామండి. టాటా, బాబాయ్.